ఫ్రెండ్స్, ఎన్ని గంటలు చదివితే మనకు రైల్వే జాబ్ వస్తుంది ఫ్రెండ్స్? చాలామంది స్టూడెంట్స్కి అయితే ఇది ఒక రకమైనటువంటి డౌట్ అనమాట. ఎన్ని గంటలు చదవాలి, ఎన్ని గంటలు చదివితే ఒక రైల్వే జాబ్ వస్తుంది? యూపీఎస్సీ జాబ్ కొట్టాలంటే, ఐఏఎస్ లేదా ఐపీఎస్ కావాలంటే 2000 నుంచో 4000 గంటలు చదవాలని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం ఎన్ని గంటలు చదివామనేది ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్. సో మనము చదివినంతసేపు ఎంత కాన్సన్ట్రేషన్ పెట్టి చదివాం, ఎంత సబ్జెక్ట్ నేర్చుకున్నాం, ఆ సబ్జెక్ట్ మనకి ఎంత అర్థమైంది, ఇవి కూడా చాలా ఇంపార్టెంటే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే జాబ్ చేసే వాళ్ళు 3 నుంచి 5 గంటలు, ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యే వాళ్ళు 6 నుంచి 8 గంటలు ఒక 6 నెలలు కనుక కేటాయించగలిగినట్టయితే ఖచ్చితంగా మీరు రైల్వేలో ఏదో ఒక జాబ్ని అయితే క్రాక్ చేయగలుగుతారు ఫ్రెండ్స్. గతంలో రైల్వే ఎగ్జామ్స్ అనేవి కొంచెం ఈజీగా ఉండే, సో ఇప్పుడు కూడా రైల్వే ఎగ్జామ్స్ అనేవి కొంచెం టఫ్గా తయారైనాయి. రాను రాను ఏమవుతుందంటే రైల్వే ఎగ్జామ్స్లలో నోటిఫికేషన్స్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి ఫ్రెండ్స్. వేకెన్సీస్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి. కాబట్టి హెవీ కాంపిటీషన్ అనేది ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నదనమాట. సో నేను నార్మల్గా కొన్ని సబ్జెక్టులకు కొంచెం సమయం ఇస్తున్నా. సో మీరేం చేయండి అంటే ఫస్ట్ మీ యొక్క స్ట్రాంగ్ ఏరియాస్ ఏంటి, వీక్ ఏరియాస్ ఏంటి చూసుకొని దానికి అనుగుణంగా ఒక 6 నెలలకు పక్కా టైం టేబుల్ వేసుకొని చదవండి ఫ్రెండ్స్. సో టైం టేబుల్ దాని పక్కన కామెంట్ అంటే డైలీ కామెంట్ అనమాట. డైలీ మన టార్గెట్ ఏంటిది, దాన్ని ఎందుకు అచీవ్ కాలేదు, అది కూడా మనం రాసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో మీరు డైలీ ఒక 40 మినిట్స్ రీజనింగ్కు కేటాయిస్తే సరిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అది ఎవరికైనా సరిపోతుంది. నెక్స్ట్ క్వాంట్ విషయానికి వచ్చినట్టయితే మ్యాథ్స్ వాళ్ళైతే 1 అవర్ కేటాయిస్తే సరిపోతుంది, నాన్ మ్యాథ్స్ వాళ్ళైతే 1.5 అవర్ కేటాయిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత సైన్స్ విషయానికి వచ్చినట్టయితే 1.5 అవర్ సైన్స్ కేటాయిస్తే సరిపోతుంది, లేదంటే 2 అవర్స్ అన్న సైన్స్కి మనం కేటాయించుకోవచ్చు. నెక్స్ట్ జీకే విషయానికి వచ్చినట్టయితే డైలీ 2 and 2.5 hours కనుక జీకే చదివినట్టయితే సరిపోతుంది ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ అనేటివి మనం మంత్లీ మ్యాగజైన్ చదువుకోవాలి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ న్యూస్ పేపర్ కేటాయించాలి, ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవరు వివిధ యాప్లలోకి వెళ్ళి మనము టెస్ట్లు అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. అడ్డా 24/7 కానీ, దాని తర్వాత టెక్స్ట్ బుక్ యాప్ కానీ, ఆలీబోర్డ్ కానీ, వీళ్ళందరూ ఏం చేస్తారంటే వాళ్ళ యాప్లలో డైలీ ప్రశ్నలు పోస్ట్ చేస్తూ ఉంటారు. సో అవి ఇచ్చేటటువంటి అలవాటు అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీరు కన్సిస్టెన్సీగా ఒక పద్ధతి ప్రకారంగా ఒక 6 నెలలు కనుక ఒక యాగం చేసినట్టయితే ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అయితే సాధించగలుగుతారు friends. So okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.